అయితే ఎక్కువ వర్షం అన్న పడుతున్నది. జర ఇగో బయట పోయి మాట్లాడుకో. ప్రభుత్వం మనకు పరిశుభ్రత పచ్చదనం మీద మనకి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదే కానీ మనం ఇంట్లో కానీ పరిశుభ్రంగా ఉండి ఆ తర్వాత మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకు ఎలాంటి జ్వరాలు కానీ ఎలాంటి రోగాలు కానీ మనకు రావు.
కొద్దిగా వెనక జరగండి, వెనక వెనక జరగండి అంటే మొత్తం అందరు కనిపిస్తారు.
ఒకవేళ ఇంట్లో కూడా దోమలు అయితే ఈగలు అయితే అవన్నీ ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ నారాయణఖేడ్లో ఒక కేసు వచ్చింది డెంగ్యూ ఫీవర్. అటువంటి డెంగ్యూ ఫీవర్ కానీ మలేరియా కానీ టైఫాయిడ్ కానీ ఇటువంటి అన్నీ వస్తూ ఉంటాయి రోగాలు. కాబట్టి మనము పరిశుభ్రంగా ఉండాలి, ప్లస్ మన పరి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా ప్రతి ఒక్కరు గల్లీ పరిశుభ్రంగా ఉండాలి, గ్రామము పరిశుభ్రంగా ఉండాలి. ఇదంతా బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద బాధ్యత. ఇక లేకుంటే మనం సాఫ్ చేసి బయట చెత్త పడేస్తే ఇక అది అందరికీ కూడా మళ్ళీ నష్టం అవుతుంది. కాబట్టి ఇక పచ్చదనం గురించి, వర్షాలు ఎందుకు కరెక్ట్ పడతలేవు, కరువు వస్తున్నది, టైంకు వర్షాలు పడతలేవు. ఓసారి మళ్ళా పంటలన్నీ పెట్టినాక ఎక్కువ వర్షపాతం పడుతున్నది, పడిపోయి మొత్తం ఆ సైకిలే చేంజ్ అయిపోయింది. కరెక్ట్ మిరుగంకు వర్షం పడేది ఓ ముందన పడుతున్నది, లేట్ అన పడుతున్నది. అస్సలు పంట మొలకలు వేసేటప్పుడు నీళ్ళు ఎప్పుడు అవసరం ఉన్నాయో పూత పూసి ఖాతా కాసేటప్పుడు అప్పుడు వానలు పడతలేవు. మళ్ళీ పంట తీసుకున్నప్పుడు రాజు చేసేటప్పుడు మళ్ళీ పంట లెక్క పడుతుంది. దీనికి అంతా కారణం ఏమంటే మనము డిఫారెస్టేషన్, అడవులు నరకడం వలన, చెట్లు లేకపోవడం వలన మనకు టోటల్గా భూమి ఎంత ఉన్నదో భూమిలో ముప్పై మూడు శాతం మనకు చెట్లు పచ్చదనం ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి మనం చెట్లు పెంచితే అందరికీ కూడా మంచిదని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ చెట్లు పెంచడం కూడా మీకు ఎంత ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఒక చెట్టు పది సంవత్సరాల చెట్టు పెంచాలంటే ఎంత కష్టమవుతుందో మీకు తెలుసు. అదే ఆ చెట్టు పది సంవత్సరాల చెట్టును నరకాలంటే పది నిమిషాలు చాలు, మిషన్ తీసుకొచ్చి కొట్టేస్తే అయిపోతుంది. కానీ నష్టం ఎవరికి? అందు గురించి మీకు ఇంకోటి కూడా విషయం చెప్తా. ఏదైనా సీరియస్ ఉంటే పేషెంట్ తీసుకొని పోయి హాస్పిటల్ తీసుకొని పోతారు. తీసుకొని పోతే డాక్టర్ ఏం చేస్తాడు, ఆక్సిజన్ పెట్టాలంటాడు. ఆక్సిజన్ పెడతారు, పెట్టి గంటకు రెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. చేస్తారా లేదా? దవాఖాన చూసినా లేదా మీరు? గంటకు రెండు వేల రూపాయలు. మరి చెట్లు మనకు ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ ఇస్తున్నాయి అంటే రోజు నలభై ఎనిమిది వేల రూపాయలు మనకు, యాభై వేల రూపాయలు మనకు ఆక్సిజన్ ఇస్తున్నాయి. అది అదొకటే కాకుండా ఇప్పుడు సైకిల్ మోటార్లు, కార్లు, జీప్లు, డీజిల్తోని, పెట్రోల్తోని జనరేటర్లు నడిపిస్తారు. అవన్నిటితోని పొల్యూషన్.
కార్బన్ ఉద్గారాలు వస్తాయి, అవన్నీ కూడా రోగాలు, క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. చెట్లు ఎక్కువ పెంచినాం అనుకోండి మనము, చెట్లు ఎక్కువ పెంచితే అవన్నీ చెట్లు అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి. తర్వాత ఆ కార్బన్ డైఆక్సైడ్ ఉంటే కూడా చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆహారం తయారు చేసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. కాబట్టి చెట్లు ఎంత పెంచితే అంత మంచిది. ప్రతి ఒక్కరు పుట్టినరోజు రోజు ఐదైదు చెట్లు పెట్టుకుంది, పెళ్లి రోజు ఐదైదు చెట్లు పెట్టుకుంది. ప్రతి పండుగ వస్తుంది. పండుగలు ఇప్పుడు ఏం ఏం పండుగ ఇప్పుడు మనకి ఇప్పుడు వచ్చేది? పంచం పండుగ. మొన్ననే బోనాలు చేస్తుంది, ఇప్పుడు పంచం పండుగ వస్తుంది. ముంగట గణపతి పండుగ వస్తుంది. గణపతి కాగానే నవరాత్రులు భవానీ మాత పండుగ, భవానీ మాత పండుగ దసరా పండుగ, దీవాళి, సంక్రాంతి. ప్రతి పండుగకు ఒక ఐదైదు చెట్లు పెట్టుకుంటూ పోండి. ప్రతి పండుగకు ఐదైదు చెట్లు పెట్టుకుంటే సార్. పుట్టిన గణపతి ముంగట దుంకే బదులు ఈ పని చేయండి. ఈ చెట్ల పంపిణీ కార్యక్రమం ఒకటి ఉంది, మరి ఇప్పటికే లేట్ అయిపోయింది. ఆ మేడం పేరు ఏం పేరు ఏమో నాగమణి. ఆ పాప మంచిగా పని చేస్తున్నది. దా ఆమె కూడా పోయి దాగేస్తున్నారంట, ఇదేంది అదేంది అని చెప్పేసి. అసలు నాకు పోయి పెద్ద దవాఖానలో నారాయణకేలా టైంకు డాక్టర్లు ఎవరు ఉంటలేరు. నేను మొన్న విజిట్ చేసిన, విజిట్ చేసిన నుంచి మొత్తం ఏది బయోమెట్రిక్ అటెండెన్స్ పెట్టినాక ఇప్పుడు మొత్తం టైం మెయింటైన్ చేస్తున్నారు. పాప ఈమె ఎప్పటి నుంచో కరెక్ట్గా పనిచేస్తున్నది. ఆ పెద్ద దవాఖానలో ఉన్న మందులు ఆడ మందులే లేవు, ఇక్కడ అన్ని మందులు ఉన్నాయి మొన్న నేను చూసినప్పుడు. మరి మళ్ళీ ఆమె మీదికి పోయి మళ్ళీ మీరు చేస్తున్నారంటే కంప్లైంట్ చేస్తున్నారు ఎండిఓ సార్. ఎందుకు ఆమెతో కొట్లాడుతున్నారు? ఏమన్నా ఉంటే తీసుకోపోండి.
దౌ- అది దౌర్జన్యం కాదు సార్, అది దౌర్జన్యం. జింకి తాండ పేషెంట్, అది చాలా పెద్ద. మీరు క్లారిటీ తీసుకోలేరు సార్.
నా నాకు తెలుసు, ఇగో నాకు తెలుసు, ఇక్కడ నేను ఇగో నాకు ఇక్కడ నేను నాకు తెలుసు.
క్లారిటీ అది దౌర్జన్యం కాదు, మా వరకు తీసుకురాలేదు.